నాకు అలవాటు ఏంటంటే ఎవ్రీ సండే కానీ ఎవ్రీ అంటే నాకు ఖాళీ దొరికినప్పుడల్లా ఆ, నాకు తెలిసిన ఏదైనా మంచి లొకేషన్కి వెళ్ళి అక్కడ లైవ్లో చేయడము, పెయింటింగ్ చేయడము, అది అవి నాకు ఇలాంటి అవకాశం వచ్చేటప్పుడు కాన్సెప్చువల్గా కానీ లేదంటే ఒక ఐడియా తీసుకొని చేసేటప్పుడు అది బాగా ఉపయోగపడుతుందండి. ఎవ్రీ ఈవినింగ్స్ లేకపోతే ఒక ల్యాండ్స్కేప్ ఎలా ఉంటుంది, అంటే ఏ టైంలో ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ అబ్జర్వేషన్, స్టడీ ఇవి లైవ్లో చేయడం వల్ల ఆ, ఆ, చాలా చేస్తామండి.
ఎక్స్‌పెరిమెంట్స్ చేస్తారు.
ఇప్పటివరకు నేను వైజాగ్ మొత్తం మీద, అంటే మాకు ఒక స్కెచింగ్ గ్రూప్ ఉందండి, అర్బన్ స్కెచింగ్ విశాఖపట్నం అని. ఆ, వాళ్ళు ఎవ్రీ సండే మేము చేస్తూ ఉంటాం. నాకు వీలు దొరికినప్పుడల్లా వెళ్తూ ఉంటానండి. అలా నాకు ఆ స్టడీ చాలా ఉపయోగపడుతుందండి. అది లైవ్లో చేసిన దానికి ఏదో ఫోటోగ్రాఫ్ చేసి చూసి తీసి చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అలా నేను స్కిల్ డెవలప్ చేసుకోవడము విత్ ఇన్ నాకు తెలిసి సిక్స్ టు సెవెన్ ఇయర్స్ టైంలోనే అసలు జీరో, అంటే ఇంతకుముందు నాకు ఆ డ్రాయింగ్ అది బాగా అలవాటు ఉంది, కానీ ఆ ఈ ఏడు సంవత్సరాల టైంలోనే పెయింటింగ్ మీద, వేరియస్ మీడియమ్స్ మీద నేను మ్యాక్సిమం అంటే ఎక్స్పీరియన్స్ తెచ్చుకోగలిగాను. అంటే ఆ కంటిన్యూస్ ప్రాక్టీస్, బయట లైవ్ పెయింటింగ్ చేయడము, ప్లస్ మా నేను ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో ఫైన్ ఆర్ట్స్ చేస్తున్నాను, అక్కడ లైవ్ స్టడీస్ ఉంటాయి.